పదార్థాలు: రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం పొడి మసాలా, ఒక రెబ్బ కరివేపాకు, కారం, పసుపు, ఉప్పు, ఆయిల్. పీతలో పసుపు ఉప్పు వేసి కడిగి పెట్టుకున్నది. తయారు చేసే విధానం: ముందు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ చాపర్లో వేసుకుని జీలకర్ర వేసుకుందాం. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేయించుకుందాం. పచ్చివాసన పోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించుకుందాం. మగ్గబెట్టుకున్న ఉల్లిపాయలు ఒక ఐదు నిమిషాలు. కొంచెం ఉప్పు పసుపు వేసుకుందాం. రెండు టమాటా కట్ చేసుకున్న ముక్కలు, టమాటాలు ఉల్లిపాయలు అన్నీ మగ్గిపోతున్నాయి. మూత పెట్టుకుందాం ఐదు నిమిషాలు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ టమాటా అన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు కారం వేసుకుందాం. కారం వేసుకుందాం ఒక స్పూన్. పీతలు వేసుకుని కలుపుకుందాం. మూత పెట్టి మగ్గ పెట్టుకుందాం. తిప్పుకుందాం. ఇప్పుడు జీలకర్ర ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నాము. పీతల ఇగురు అంటారు ఇలా. కావాలంటే చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. పీతల పులుసు అంటారు అది. మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. దించుకున్న తర్వాత పీతల కూర ఉడుకుతుంది. కొంచెం కొత్తిమీర.